గుంటూరు జిల్లా తాడేపల్లి మండలం కృష్ణానది కరకట్ట వద్ద పోలీసులు గంజాయిని పట్టుకున్నారు ఈ క్రమంలో గంజాయి తాగుతున్నటువంటి తొమ్మిది మంది యువకులను కూడా పోలీసులు అరెస్ట్ చేశారు యువకుల వద్ద నుండి ఎనిమిది వందల పది గ్రాముల గంజాయిని పోలీసులు స్వాధీనం చేసుకున్నారు కరగట్టకి దిగున సుమారు ఒక తొమ్మిది మంది వ్యక్తులు గంజాయి కలిగి ఉండి గంజాయి సేవిస్తున్నారని చెప్పే సమాచారం మేరకు తాడేపల్లి పోలీసు వారు వాళ్ళని రెడ్ చేయడం జరిగింది అలాగే వారిని అరెస్ట్ చేశారు వాళ్ళ యొక్క వివరాలు బండి అతను తర్వాత సయ్యద్ మీరా దుగ్రాల సాయి కుమారు రెడ్డి గోవర్ధన్ రావు మనోజ్ మాదాసు నాగార్జున శ్రీకాంత్ రెడ్డి బండ్ల ప్రశాంత్ వీళ్ళందరూ కూడా తొమ్మిది మందిని అదుపులోకి తీసుకోవడం జరిగింది వాళ్ళ వద్ద నుంచి గంజాయిపాడు సీజ్ చేయడం జరిగింది సుమారు ఎనిమిది వందల ఎనిమిది వందల పది గంజాయి సీజ్ చేయడం జరిగింది అలాగే దీనికి సప్లై చేస్తున్నటువంటి ప్రధానంగా రోజా తర్వాత ఈ వెంకటరమణ అనే ఇద్దరు సప్లై చేస్తున్నారని చెప్పేసి సమాచారం ఉంది వాళ్ళిద్దరు పరారాలు ఉన్నారు వాళ్ళు కూడా త్వరలో అరెస్ట్ చేయడం జరుగుతుంది వీళ్ళందరి మీద ఎన్ఐపిఎస్ యాక్ట్ ప్రకారం కేసు నమోదు చేసి దర్యాప్తు మొదలుపెట్టాము అలాగే ఎవరైనా గంజాయి సేవించిన అమ్మిన అలాగే ఈ యొక్క చెడు వ్యసనాలకి బానిస వాళ్ళ యొక్క జీవితం నాశనం చేసుకునే కార్యక్రమాలు ఏమన్నా కదా వాళ్ళపై కఠిన